హాయ్ అండి. కొత్తగా ఆంధ్రప్రదేశ్లో ఒక దరిద్రపు నికృష్టమైన ఒక ఇష్యూ తీసుకొచ్చారు. ఒక రంకు పురాణం, ఒక అక్రమమైన ఒక సంబంధాన్ని, లేని దాన్ని ఉన్నట్టు, ఉన్నదాన్ని లేనట్టు, సిగ్గు ఎగ్గు లేని మనుషులు కొంతమంది మీడియాల్లోకి దూరిపోయి ఆ మీడియాని సర్వనాశనం, చెదపు చెదపురుగుల్లాగా పట్టి సర్వనాశనం చేస్తూ ఉంటారన్నమాట వీళ్ళు. ఆ మీడియా ముసుగు. అదేమంటే మాకు స్వాతంత్రం అక్కర్లేదా, వాక్ స్వాతంత్రం అక్కర్లేదా, లేకపోతే ఆర్టికల్ నైన్టీన్ అవసరం అవసరం లేదా, అదేదని పిచ్చి వాగుడు వాగుతూ ఉంటారు. కానీ ఏంటంటే ఎవరి మీదైతే వీళ్ళు బురద చల్లుతున్నారో ఆ మనుషులకి మరి స్వాతంత్రం అవసరం లేదా, అసలు అథెంటిసిటీ దీనిలో ఎంతవరకు ఉంది ఏంటి అని కూడాను ఏమాత్రం కూడాను అవతల వైపున వాదన వినకుండా వీళ్ళ ఇష్టం వచ్చినట్టే కథలు మూడు మూడు రోజుల నుంచి ఒక చండాలపు డిబేట్లు జరుగుతున్నాయి విజయసాయి రెడ్డి గారి మీద. నున్ను ఆ అమ్మాయి దేవాదాయ అసిస్టెంట్ కమిషనర్ శాంతి శాంత శాంతి ఏదో. అయితే సరే జరు జరుగుతున్నారు. నాకు నాకు అసలు అర్థం కాలేదు. ఎందుకు ఎందుకు అర్థం కాలేదంటే నేను చూడను, ఇవేమీ చూడను. ఈ చండాలపు డిబేట్లు, ఈ దిక్కుమాలిన డిబేట్లు, ఈ పేరంటాలు, పట్టు చీరలు కట్టుకుని పతివ్రతల్లాగా వచ్చే పువ్వులు బొట్టులు పెట్టుకుని, పువ్వులు మొత్తం కుంకాలు పెట్టుకుని వచ్చే ఈ పతివ్రతలు లాగా కనిపిస్తూ ఉంటారు నాకు. అందుకని నాకు అసహ్యం పుడుతుందనమాట. అయితే నా వీడియోలు చూసి ఎవడో ఒకడు విజయసాయి రెడ్డి గురించి రెండు ఇద్దరు కామెంట్లు చేశారు. ముందు ఒకడు కామ్ కామెంట్ చేశాడు, మరి విజయసాయి రెడ్డికి మీ మీ పార్టీలో విజయ్ విజయసాయి రెడ్డి అక్రమ సంబంధం గురించి ఏం మాట్లాడతారు మీరు అని. ఏంటబ్బా వీడేదో అది విజయసాయి రెడ్డి అంటాడు, అక్రమ సంబంధం అంటాడు, ఇదేంటి గొడవ, ఏంటి ఏం మాట్లాడతాడు, నాకేం తెలుసు వాళ్ళ ఎవడెవడికి అక్రమ సంబంధం ఉందో సక్రమ సంబంధం ఉందో అనుకున్న అర్థం కాలేదు. తర్వాత ఇంకొకడేదో రాశాడు, దాన్ని పట్టించుకోలేదు నేను నేను ఆ కామెంట్ని పట్టించుకోలే. తర్వాత ఇంకొకడు ఎవడో రాస్తాడు, ఖాళీగానే ఉన్నావు కదా నువ్వు, విజయసాయి రెడ్డి కూడా ఖాళీగా ఉన్నట్టున్నాడు అంటే నేనేం రాశానంటే, ముందు మీ అమ్మని మీ అమ్మకి చెప్పు ఆ విషయం, విజయసాయి రెడ్డి ఖాళీగా ఉన్నాడమ్మా అని చెప్పు వెళ్ళి, మీ అమ్మ కూడా ఖాళీగా ఉంటే ఆలోచించుకుంటుంది అని. అయితే దాంతో కాసేపు కొంత కొంచెంసేపు అయిన తర్వాత వాడు వాడు ఆ కామెంట్ చెరిపేశాడు. ఎందుకంటే ఎందుకు చెబుతున్నానంటే ఇవన్నీను జనాల మీద ఇట్లా ఉసిగొలుపుతారు, జనాలకి కూడా సిగ్గు ఎగ్గు లేదు. ఒక్క కడుపుకు అన్నం తినే మనుషులైతే కొంచెం కాస్తో కూస్తో ఆలోచిస్తారు. అసలు పోనీ విజయసాయి రెడ్డికి నున్ను ఇంకొక ఒక యువతకి ఒక ఒక గవర్నమెంట్లో పనిచేసే ఒక అమ్మాయి ఉద్యోగినికి సంబంధం ఉందంటే మనం ఏం చేస్తాం, మనకెందుకు?
అదేమి ఏదో అన్యాచురల్ విషయం కాదు కదా. ఒక ఒక ఆడ మగ మగకే సంబంధం ఉంటుంది, సంబంధం ఉండటం అంటూ జరిగితే. అంతేగాని అది ఏమన్నా పెద్ద ప్ర ప్రపంచంలో ఏదైనా విచిత్రమైన విషయమా? ఎందుకు ఏంటి అనేది ఆ సంబంధాలు ఉన్న వాళ్ళకి వాళ్ళకు తెలుస్తుంది. పోనీ కుర్రాడు ఏమన్నా విజయసాయిరెడ్డి కుర్రాడు అంటే ఆయనకి అరవై ఎనిమిది అరవై తొమ్మిది డే అరవై డెబ్బై ఏళ్ళు దగ్గర దగ్గర పడుతున్నాయి. సరే డెబ్బై ఏళ్లతో వయసు లేదు, పోనీ అందరూ కూడాను రసిక రాగ ప్రియులేను అని అనుకుందాం. పోనీ ఆయన రసికత్వం గురించి వీళ్ళకెందుకు? పైగా ఆ అమ్మాయి పాపం, ఆయన కూడా విజయసాయిరెడ్డి గారు కూడాను ఆయనకి ఫ్యామిలీ ఉంది పాపం. ఆ నెల్లూరు ఊర్లో అన్నీ కూడాను చుట్టుపక్కల తిరిగి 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 ఆ లోక్సభ కాన్స్టిట్యున్సీలో వాళ్ళ ఆవిడ తిరిగితే నేను బాధపడ్డాను కూడా ఆవిడని చూసి. ఆ అమ్మాయికి కూడాను, ఆ శాంతి అనే అమ్మాయికి కూడాను భా భర్త ఉన్నాడు, ఒక బిడ్డ ఉన్నది. ఎందుకు ఇట్లాంటివి అసలు ఈ చిల్లర రాజకీయాలు, ఇవి రంకు రంకు భాగవతాలు, ఇంత రంకుల్లో రంకులో అసలు తేలి ఆడటం ఎందుకు? అసలు ఎంత మనుషులకి ఎంత సిగ్గు ఎగ్గు లేకపోతే. ఇది ఎప్పుడు నుంచి మొదలైందంటే బాగాను ఆంధ్రప్రదేశ్లో ఎన్డి తివారీ గవర్నర్గా ఉన్నప్పటి నుంచి మొదలైంది. స్టింగ్ ఆపరేషన్ ఒకటి చేసి చచ్చారు వాళ్ళు కొంతమంది. వాడి ఆయన మీద చేశారు, ఏదో అక్రమంగా ఏదో సంబంధం పెట్టుకున్నాడు అని ఏదో టీవీలో ఓ పొద్దు నుంచి సాయంకాలం వరకు రోజులు తరబడి రోజులు తరబడి చీ చీల్చి చెండా చెండుకు తిన్నాడు. ఆయన కాస్త పోయాడు, వెళ్ళిపోయాడు, అవతలకి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. తర్వాత ఇదేదో ఓహో బాగానే ఉంది అంటే ఏంటంటే మనకి ఎవరు బాగాలేకపోతే వాళ్ళ మీద స్టింగ్ ఆపరేషన్ అని చేస్తాడు. ఇప్పుడు ఎన్డీఏ తవా తివారీ తప్పు చేశాడా ఒప్పు చేశాడంటే ఇప్పుడు ఎవడి ఎవడి శక్తి సామర్థ్యాలు వాడివి, ఎవడి ఎవడికి ఎవడికి ఉన్న సర్దుబాట్లు వాడివి, ఎవడికి ఉన్న ఫెసిలిటీస్ వాడు, డబ్బున్నవాడు పది మందితో పది మందితో తిరుగుతూ ఉంటాడు. ఎవడేం చేస్తాడు ఇవాళ ఏమన్నా? ఇప్పుడు నేను పచ్చిగా చెబుతున్నాను, ఇవాళ ఏమన్నా ప్ర ప్రపంచంలో ఇదేమన్నా ఇది మొట్టమొదటిసారి జరుగుతుందే లేకపోతే ఆఖరిసారి జరుగుతుందే? జ ప్ర ప్రజలకి అన్నం అన్నము కారము మెతుకు కారము ఉప్పు కారం తిన్న వాళ్ళందరికీ, తింటున్న వాళ్ళకి, ఓపిక ఉన్న వాళ్ళకి అన్ని అన్ని కూడాను ఏవో కోరికలు ఉంటాయి. కొంతమందికి కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి. కొంతమందికి అన్నం తినాలని కో కోరిక ఉంటుంది, కొంతమందికి ఐస్ క్రీమ్ తినాలని కోరిక ఉంటుంది, కొంతమందికి ఇదిగో ఇట్లా శృంగార క్రీడల్లో కోరి కోరిక ఉంటుందేమో, అది వయసుకి సంబంధం లేకుండా ఇది మనకు తెలియదు. అయితే ఆయన ఏదో విజయసాయి రెడ్డి గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన ఇవాళ మూడు రోజుల తర్వాత నానా మాటలు కడిగాడు. ఆ ఎవరైతే ఏ ఛానల్లో అయితే పిచ్చి కూతలు కూశాడో ఆ పిచ్చి కూతలు కూసిన దాన్ని డిఫమేషన్ చేస్తాను, అవి చేస్తాను, ఇవి చేస్తాను, అన్ని అన్ని కేసులు వేస్తాను, నేను ఊరికే మనిషిని, ఊరికే ఉన్నవాళ్ళని ఇప్పుడు అప్పుడు అంబటి రాంబాబు మీద ఎట్లాగే అంటే వైఎస్ఆర్సీపీకి ఎవరైతే అండగా ఉన్నారో, ఎవరైతే వాళ్ళని ఆ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఎవరైతే ఆ పార్టీకి అండగా నిల్చుని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని టార్గెట్గా పెట్టుకుంటారు. ఈ విజయసాయి రెడ్డి కనుక లేకపోతే, ఎందుకంటే Vijayasai Reddy hard core support అనమాట జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయనతో పాటు జైలుకు కూడా వెళ్ళాడు ఆయన ఒట్టి పుణ్యానికి. సో విజయసాయి రెడ్డి మీద పెట్టుకున్నారు అప్పుడు. అంబటి రాంబు అని అట్లాగే అరగంట గంట అరగంట అరగంట అని సిగ్గు ఎగ్గు లేకుండాను అరగంటలేంటి గంటలేంటి. ఇప్పుడు మనిషికి ఆకలి ఎంతో, వయసులో ఉన్న మనిషికి సెక్స్ సెక్స్ అర్జీ కూడా అలాగే ఉంటుంది. దానికి మనం దానికి పోయి ఏదో చచ్చిపోవటం ఎందుకు? అది న్యాచురల్ ఇన్స్టింక్ట్ అది అది అంతేగాని మనం ఏదో దానికి పోయి వాడు అక్రమం వీడు అక్రమం ఈడు అక్రమం ప్రపంచ మొదలు నుంచి చరిత్ర నుంచి ఓ ఏన్షియంట్ డే పురాతన చరిత్ర నుంచి చూస్తున్నాము. ఎవడెవడు అక్రమ సంబంధాలు పెట్టుకున్నాడు, ఎవడెవడు ఎట్టా తిరిగాడు. ఆఖరికి మునులు కూడాను ఇంకొక ముని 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 మునిగారి భార్యతో అక్రమ సంబంధం పెట్టుకుంటే ఆ మునిగారికి ఆ భార్య ఎవరైతే ఉన్నా ఇంకొక ముని ముని వచ్చి ఇతన్ని ఈ మునిని శాపించటం, ఇట్లాంటి కథలు ఎన్నో చూసాము. ఎందుకు ఈ గొడవలు ఎందుకు అసలు? ఇప్పుడు ఒక డైవర్షన్ చేయాలంటే అత్యాచారాలు జరుగుతున్నాయి పిల్లల మీద, పసిపిల్లల మీద, లేకపోతే ఆడవాళ్ళ మీద, చిన్న చిన్న పిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. కాబట్టి వాటిని పక్కన పక్కన డైవర్ట్ చేయాలి అంటే దాని మీద దృష్టి లేకుండా ఇదిగో ఇట్లాంటి రంకు పురాణాలు అంటే జగా జనాలకి రంకు పురాణాలు అంటే ఇష్టం ఉంటుందన్నమాట. ఇట్లాంటివి అసలు ఏది బా తిన్నా తినకపోయినా వాళ్ళకి రంకు పురాణాలు కావాలన్నమాట, ఒక స్పైసీ న్యూస్ కావాలన్నమాట. అయితే ఆ సూపర్ సిక్స్ అవన్నీ కూడా అన్నీ పోయినాయి మొత్తం. ఇప్పుడు జూనియర్ డాక్టర్లు ఏదో సమ్మెలు చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. తర్వాత డిఎస్సి సరిగా లేదు, మళ్ళీ ఉద్యోగస్తులు వాళ్ళు వాళ్ళు ఎవరు కూడాను హ్యాపీగా వెళ్ళారు వెళ్ళారు అని. సో అదంతా కూడాను డైవర్ట్ చేయడానికి ఇట్లాంటివి తెచ్చుకుంటూ తెచ్చుకుంటు తెస్తున్నారు అనేది కనిపిస్తున్నది. ఆ పాపం ఆ పృథ్వీని కూడా అట్లాగే ఏడిపించుకుతున్నారు. శ్రీ వెంకటేశ్వర ఛానల్లో ఉన్నప్పుడు అతన్ని కూడా అట్లాగే చేసి అతను వచ్చే వరకు బయట పడే వరకు పీక్కుని తిన్నారు. తర్వాత అతను ఏదో పాపం తెలివిగా వాళ్ళ వైపు వెళ్ళిపోయాడు. తర్వాత నోరు ముసుగు కూర్చున్నారు అందరూ. ఏం లేదు, ఏదో ఏదో టీ కప్పులో తుఫాన్ లాగా నాలుగు రోజులకు వారం రోజులు ఓ సృష్టిస్తారు. ఇది అయిపోయిన తర్వాత ఇంకోటి ఏదో జరుగుతుంది, ఇంకొకటి ఏదో జరుగుతుంది, ఇంకోటి ఏదో ఒక గాలి వార్తలు. వీళ్ళకి సిగ్గు ఎగ్గు లేదు. నలభై సంవత్సరాల నుంచే ఎన్టీ రామారావుని ఇట్లాగే పీక్కుని తిన్నారు. ఆ ఎన్టీ రామారావు స్త్రీలోలుడు, లేదు అక్కడ ఒక కామపిశాచి అతను, లేదు అక్కడ గండిపేటలో ఏదో ఆయన ఏవో చాలా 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 ఒక రకమైన ఏదో హోమాలు చేస్తున్నాడు, క్షుద్ర పూజలు చేస్తున్నాడు, అవన్నీ చెప్పా చెప్పి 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 ఆయన్ని పీక్కుంది. ఆ తర్వాత మన లక్ష్మీ పార్వతి విషయంలో కూడా అట్లాగే ఆవిడేదో ఒక అక్కడెవడనో తెలిసిన కుర్రాడితో ఆవిడేదో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటున్నది అన్నట్టుగాను చండాలపు విషయాలు. అంతదాకా ఎందుకు, షర్మిల ప్రభాస్ గురించి నానా మాటలు మాట్లాడారు, నానా ఆగం చేశారు. అసలు వీళ్ళకి రంకు పురాణాలు, రంకు భాగవతాలు, అక్రమ సంబంధాలు, సెక్స్ సెక్స్ విషయాలు తప్ప ఇంకా వేరే ఏం విషయాలు అవసరం లేదేమో మరి. అసలు వాళ్ళు అందుకే వాళ్ళు ఆ మీడియాలు నడుపుతున్నారా అనేది అనిపిస్తుంది. ఆ విజయసాయి సాయిరెడ్డి ఎవరితో పోతే మనకెందుకు, ఏం చేస్తే ఎందుకు? ముందు నీ ప్రభుత్వం నీ ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని ప్రశ్నించండి ముందు, ఎందుకు ఇలా చేయటం లేదు, అలా ఎందుకు చేస్తున్నది, ఇలా ఎందుకు చేస్తున్నదని. అదేంత పోయి విజయసాయిరెడ్డి ఏమన్నా పెద్ద పుణ్యపురుషుడు, లేకపోతే పైనుంచి ఊడిపడ్డాడు, లేకపోతే శ్రీరామచంద్రుడు కాబట్టి ఎవరినో అమ్మాయిని చేర్చేశాడంటానికి విజయసాయిరెడ్డి పర్సనల్ వ్యక్తిగతమైన అతని అతని విషయం అతనిది, మనం ఏం చేస్తాం దానికి, మనకెందుకు, మనకేం అవసరం? కాబట్టి ఏంటంటే సిగ్గు ఎగ్గు లేకుండాను ఒక మనిషికి ఒక కడుపుకి అన్నం తినే వాళ్ళు ఎవరు కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడరు, ఇట్లాంటి రంకు భాగవతాలు రంకు పురాణాల గురించి మాట్లాడరు. అసలు విషయాన్ని గురించి మాట్లాడతారు కానీ ఇర్రెలవెంట్ విషయాలు, అన అస అసందర్భపు మాటలు, అనవసరపు మాటలు, ఇట్లాంటివన్నీ విషయాలు చూసి మనుషుల్ని చెదలులాగా పురుగుల్లాగా తొలిచేస్తున్నారు వీళ్ళందరూ సిగ్గు ఎగ్గు లేకుండా. సో అదండి సంగతి. కాబట్టి విజయసాయిరెడ్డి చేశాడా ఏమన్నప్పుడు విజయసాయిరెడ్డి లేక ఒక మనిషి ఈ ఒక వార్త ఎట్లా వస్తుంది అంటే, ఒక మనిషి ఒక కోతితో సంబంధం పెట్టుకున్నాడు, ఒక కుక్కతో సంబంధం పెట్టుకున్నాడు, ఒక స్త్రీ ఇంకొక ఎవరితోనో ఒక బల్లూకంతో సంబంధం పెట్టుకుంది, లేకపోతే ఒక పులితో, అట్లా అది ఒక వార్త. అది అంతే అన్యాచురల్. కాబట్టి ఎంత న్యాచురల్, ఎవడెవడు ఎవడెవడు ఎట్ట చస్తే మనకెందుకు అంటా నేను. కాబట్టి ఏంటంటే దీనికి కూడాను ఆడవాళ్ళు కూడాను బలి పశువులు అయిపోతారు. ఏదో గజగజ గజ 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 ఎవడెవడో అది రంకు కట్టగానే గజగజలు అవును అవును అవునంటే అవును, కాదంటే కాదని చెప్పేస్తే అయిపోతుంది, మాయరోగం వదిలిపోతుంది. అంతేగాని అంత భయపడి అంత చచ్చిపోవాల్సిన అవసరం లేదు. ఎవడో భయ బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, లేకపోతే మన నాన్న యాగీ చేస్తున్నాడు అంటే ఆడవాళ్ళు కూడా ధైర్యంగా ఉండాలి. ఆ పిల్ల ఏడుస్తున్నది, ఏడ్చేదేంటి ఏడ్చేది అనవసరమైన వాళ్ళ ఆయన ఏదో అడ్వకేట్ అని చెబుతున్నది, వెళ్ళి కేసులు వేసుకోవాలి, సుప్రీంకోర్టులో వేయాలి. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు ఇట్లాగూ పిరికి పిరికితనంగాను లేకపోతే బేలతనంగా ఉన్నంతకాలం ఇట్లాగే చేస్తారు. విజయసాయి రెడ్డి గారు బాగా చేశారు, నేను వదిలిపెట్టేది లేదని ఎవరు వదిలిపెట్టరు. అంతేగాని ఏడ్చుకుంటూ ప్రెస్ ముందుకు వచ్చి ఏడ్చుకుంటూ పెడుబొబ్బలు పెట్టి వాడు నాకు రంగు కట్టాడు, వాడితో రంగు కట్టాడు, వీటితో నాకు రంగు కట్టాడు అంటే సరే కట్టుకుచ్చుకొని అవును ఉంది కట్టు కట్టుకోండి, అవును ఏం చేసుకుంటారో ఏం చేసుకుంటారో చావండి, మీ చారు మీ చావు మీరు చావండి అనాలి. అంతేగాని అప్పుడు తెగించిన వాడికి ఏదో తెడ్డే ఏదో అంటారు. అట్లాగే తెగించినప్పుడు నోరు మూసుకు పడుంటారు. అంతేగాని వాళ్ళు చేసేవన్నీ తెల్లారులేస్తేనేమో దరిద్రపు కొట్టు పనులు చేసుకుంటూ ఉంటారు, ఎదటి వాళ్ళని మీద పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. ఇదే మీడియా అంటే, ఇదే అసలు వార్తలు అంటే. ఇవి వార్తలకు ఏమన్నా సంబంధం ఉందా? సో మీరే ఆలోచించండి. అనవసరమైన విషయాల్లోనూ ఈ చండాలపు రాతల్లోనూ ఈ చండాలపు విషయాల్లో మీరు వెళ్ళకండి. మ మనిషి అన్న తర్వాత అన్నం తినటం ఎంతో, సెక్స్ కూడా అంతే. కాబట్టి ఎవడు ఎవరితో సెక్స్ చేసుకున్నాడు, ఎవరితో ఎవరితో ఎవడు తిరిగాడు, ఎవరితో ఎవరితో, ఇవన్నీ కూడా అనవసరం, అదంతా అనవసరం, అది ఇర్రెలవెంట్ అంటాను. కాబట్టి అనవసరమైన విషయాలు జనాలు కూడాను ఇంపార్టెన్స్ ఇచ్చినంతకాలం ఇట్టాగే చేస్తుంటారు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.